అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ. మరి ఈరోజు సర్వ విఘ్నములు తొలగాలని మనం అందరం కూడా తొలిగా వినాయకుడి పూజ చేసుకుంటాం. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అందరూ పండగ చేసుకుంటా ఉన్నా ఒకే ఒక వ్యక్తి ప్రజల కోసం తపిస్తూ ఉన్నారు. ఆయనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ యావత్ యంత్రాంగాన్ని vijayawada ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చినటువంటి వరదలకి ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని ఇవాళ ఎంత తొందరగా సాధారణ స్థితికి తీసుకురావాలనే ఉద్దేశంతో దాదాపు ఏడు రోజులుగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్నే vijayawada లో పెట్టి ఆయన vijayawada లోనే కలెక్టరేట్లోనే మరి కుటుంబం కూడా మరి లేని దగ్గర ఆయన ఉండి ఇక్కడ మన కోసం కష్టపడుతూ ఉన్నారు. మరి ఇవాళ సాధారణ స్థితికి ఒక ఒకటి రెండు రోజుల్లో తీసుకురావడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూసాం, వారికి ఫుడ్ కానీ, వాటర్ కానీ, అట్లాగే మెడిసిన్స్ కానీ, పాలు కానీ అర్ధరాత్రి వరకు నిద్ర లేకుండా, తెల్లవార్లు నిద్ర లేకుండా ఆయన పర్యటిస్తూ నిన్న కూడా ఏరియల్ సర్వే చేసి కేంద్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇవాళ వేగవంతంగా మరి పునరావాస చర్యలన్నీ కూడా తీసుకోవడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి యథాస్థితికి తీసుకురావడానికి, సాధారణ స్థితికి తీసుకురావడానికి మరి ఆయన కష్టపడుతున్నటువంటి కష్టాన్ని ఇవాళ అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకనే చాలామంది స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వాళ్ళు చేతనైన సహాయం వాళ్ళు చేస్తూ ఉన్నారు. చిన్నపిల్లల దగ్గర నుంచి మరి సంస్థలు, ఉద్యోగ సంస్థలు, ఉద్యోగస్తులు వాళ్ళ జీతాలు కూడా ఇచ్చి ఈ వరద నుంచి మా సహాయం అందిస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తున్నారు. నిజంగా ఇదంతా కూడా అభినందనీయం. మరొకసారి ముఖ్యమంత్రి గారికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ పండుగను కూడా రాజకీయం చేస్తూ ఉన్నారు. ఆయన ఇక్కడ ఉండి పనిచేస్తూ ఉంటే మరి ఇల్లు మునిగిపోయింది కాబట్టి ఆయన ఇక్కడికి వచ్చి ఉన్నారంటారు. ఇంకొక ఆయన వచ్చి అంటాడు అసలు ఆయన ఇల్లు కాపాడుకోవడం కోసం వరద వదిలేశారని చెప్పి ఇంకొక ఆయన మాట్లాడతారు. అసలు ఇంతకంటే నీచమైనటువంటి విధానం ఇంకోటి ఉందా? ఇవాళ అక్కడ మూడు బ్రీచ్లు పడినాయి. మీ పాపం కాదు అది, మీరు చేసినటువంటి తప్పిదాల వల్ల కాదా ఇవాళ అది? ఐదు సంవత్సరాలు బుడమేరు డైవర్షన్ కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆ ప్రాజెక్టుని తీసుకొస్తే మొత్తం ఆ డైవర్షన్ ప్రాజెక్టుని ఐదు సంవత్సరాల పాటు మీరు అటకెక్కిస్తే ఇవాళ vijayawada నగరం మునిగిపోతే ఇక్కడ కూడా వచ్చి మీరు బురద రాజకీయాలు చేస్తా ఉన్నారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలా. ఇప్పుడు రెండు బ్రీచ్లు పూర్తయినాయి. మిలిటరీ వాళ్ళు కూడా వచ్చి నిన్న దిగారు. మిలిటరీ వారు కూడా దగ్గరుండి అక్కడ పర్యవేక్షిస్తూ బుడమేరుకి ఆ మూడో బ బండి కూడా నారా లోకేష్ గారి నాయకత్వంలో, మరి ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అక్కడే కూర్చుని ఇవాళ దాదాపు ఈ మధ్యాహ్నాన్ని కానీ సాయంత్రం లోపు మొత్తం కూడా పూర్తయి బండి కూడా మళ్ళీ స్ట్రెంథన్ చేయడానికి రెండో ఫేజ్లో కూడా అది కూడా పూర్తి చేసుకోవాలనే లక్ష్యంగా ముందుకెళ్తా ఉన్నాం. మరి ఇవన్నీ కూడా జరగడానికి ఆ భగవంతుడు సహాయం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఈ బోట్లు కొట్టుకున్న కొట్టుకున్నట్టుగా తెలుస్తుంది. వీటికి ఇతర ప్రాథమిక ఆధారాలు.
ఎందుకంటే చూస్తూ ఉన్నప్పుడు అక్కడ బోట్లు కొట్టుకొచ్చినటువంటి విధానం చూసినా, దాని మీద ఉన్నటువంటి రంగులు చూసినా ఇది వాంటెడ్గా చేసినట్లుగా కనపడుతుంది అనేది అక్కడ ఉన్నటువంటి అనుమానాలు. ఇవాళ దాని మీద, ఎందుకంటే ఆ బ్యారేజ్ను కూడా డ్యామేజ్ చేయాలని ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గులు ఉన్నారు ప్రస్తుతం. ఖచ్చితంగా దాన్ని కూడా తీవ్రంగా తీవ్ర కోణంతో మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయి ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సేమ్ ఒకే రకమైన బోట్లు ఒకే ప్రాంతం నుంచి ఒకే రంగులతో ఉన్నటువంటి బోట్లు వచ్చినాయంటే ఇది చాలా అనుమానాలకి తావిస్తూ ఉంది. ఇలా చాలా కార్యక్రమాల్ని మనం వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. దీని వెనక ఎంతటి వారు ఉన్నా కూడా వదిలే సమస్య లేకుండా ప్రభుత్వం చాలా స్ట్రిక్ట్గా ఉంటుందని చెప్పి తెలియజేసుకున్నాను.
మీ శాఖ పరంగా కూడా సర్వేలు ఏమైనా జరుగుతున్నాయి సార్? అంటే ఇసుక రవాణా, ఇసుక అక్రమ రవాణాకు సంబంధించి బోట్లు.
అదన్నీ కూడా గతంలో ఇల్లీగల్గా చేసినటువంటి మరి అక్రమ అక్రమంగా ఇసుక తరలించినటువంటి వ్యక్తుల బోట్లుగా మేము భావిస్తూ ఉన్నాం.
హలో.
గతంలో మాఫియా, ఇసుక మాఫియా చేసినటువంటి ముఠాకు సంబంధించినటువంటి బోట్లుగా అవి కనబడతా ఉన్నాయి. ఖచ్చితంగా అవన్నీ కూడా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విచారణ చేసి అవన్నీ కూడా వెలికి తీసే కార్యక్రమంలో ముందుంటాం.
అంటే నగరంలో అన్ని డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నాయి, ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి?
ఇవాళ ఆరు రకాలైనటువంటి వస్తువులు, అంటే మొన్నటి వరకు పాలు, మరి ఫుడ్ కానీ, అదేవిధంగా మజ్జిగ, వాటర్, వాళ్ళకి మెడిసిన్స్ అన్నీ కూడా అందించాం. అయితే ఇప్పుడు వాళ్ళకి రేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు బియ్యం, అదేవిధంగా కందిపప్పు, మంచి నూనె, బంగాళదుంపలు, ఇలా ఆరు రకాలైనటువంటి వస్తువులు వాళ్ళకి అందించడం కూడా జరుగుతుంది. మరి సాధారణ స్థితికి వచ్చే వరకు చేస్తున్నాం. అలాగే ఇప్పుడు ఎన్యూమరేట్ చే ఎన్యూమరేషన్ కూడా ఎవరు ఎంత నష్టపోయారు, మొన్ననే బ్యాంకర్స్ని పిలిచి బ్యాంకర్స్తో మాట్లాడి, ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడి, కార్స్ కానీ మోటార్లు కానీ మోటార్ సైకిల్స్ కానీ వాళ్ళకి నష్టపరిహారం అతి తొందరగా ఇప్పించమని చెప్పి వారితో మాట్లాడించడం. మళ్ళీ అలాగే ఫైర్ ఇంజిన్ తీసుకొచ్చి టోటల్ ఇళ్ళన్నీ కూడా వాష్ అవుట్ చేస్తూ ఉన్నారు. దాదాపు నూట పది వాష్ మన ఫైర్ ఇంజిన్స్ వచ్చినా అవన్నీ కూడా వాష్ చేస్తున్నారు, ఇళ్ళన్నీ కూడా వాష్ చేస్తున్నారు, రోడ్లన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. శానిటేషన్ మళ్ళీ, ఎందుకంటే వెళ్ళిపోయిన వాటర్ మీద చెత్త చెదారం చేరి అక్కడ వేరే రకాలైనటువంటి ఫంగస్ వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి అవన్నీ కూడా శానిటేషన్ కూడా పూర్తి స్థాయిలో జరుగుతూ ఉంది. మరి ఎవరికి ఏ లోటు రాకుండా ఇవాళ డ్యామేజ్ జరిగినవన్నీ కూడా అంచనాలు వేసి ఎవరు కూడా మేము ఈ వరద వల్ల నష్టపోయామనేది లేకుండా చేసి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనేదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. దానికి తగిన విధంగానే అధికారులకు సూచనలు ఇచ్చి ముందు నడిపిస్తూ ఉన్నారు.